గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే. రాజమండ్రి రాగమంజరి, మాయమ్మ పేరు తెల్వనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మాది, నే గజ్జె కడితే నిదురపోదే నిండు రాతిరి.
ఏంట్రా కుర్రోళ్ళు మంచి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నారు, ఏంటి కదా? కొంప తీసి లపాకిని ఏమన్నా సెట్ చేసుకున్నారా ఏంటి? ఊగిపోతున్నారు అటు ఇటు. చెప్పండిరా విషయం, ఎందుకు హ్యాపీగా ఉన్నారా?
ఊరుకో సీనన్నా, నువ్వు మరీను. మాకు తుపాకీ కాల్చడమే రాదు, లపాకీ ఎక్కడ సెట్ చేసుకుంటాం, నువ్వు మరీను.
మా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయన్నా, నీకు అంత టాలెంట్ లేదు మాకు. చాలా ఓవర్గా ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం మా ఇద్దరి మీదనే. ఊరుకో అన్నా, మేము లపాకిని సెట్ చేసుకోవడం ఏంటి, మతి లేకపోతే కానీ. నీలాంటి జెంటిల్మెన్ అయితే సెట్ చేసుకుంటాడు, నీకు ఆ టాలెంట్ ఉంది. ఎద్దుల్లా ఎదిగారు, గాడిదల్లా గంతులేస్తున్నారు, ఇంకా తుపాకీ కాల్చడం రాకపోతే ఎట్టారా? నేను చూడు ఎప్పుడు ఫైర్లోనే ఉంటాను. ఇంతకీ విషయం ఏంటి, ఎందుకు హ్యాపీగా ఉన్నారు? కారణం చెప్పండి రా మాకు కూడానే, మేము కూడా సంతోషిస్తాం కదా మీతో పాటుని.
ఏం లేదు సీనన్న, మా ఇంట్లో మా అమ్మ నాన్న, ఆడింట్లో ఆడమ్మ నాన్న ఉన్నారు కదా.
వారిని నీ మైదానంలో నా వాటరు, మీ ఇంట్లో మీ అమ్మ నాన్న, వాడింట్లో వాడి అమ్మ నాన్న ఉండకపోతే వాడింట్లో మీ అమ్మ, మీ ఇంట్లో వాడి నాన్న ఉంటాడేట్రా? నీకు గుండె మీద బొచ్చే లేదనుకున్నాను కానీ బుర్రలో బ్రెయిన్ కూడా లేదురా. వారిని గుండు, నువ్వు పక్కింటి వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేసి కన్నా నువ్వు నీ గుండు మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఈ పాటికి నల్లమల అడవుల్లాగా దిట్టంగా పెరుగును కదరా ఎర్రి పప్ప.
వారిని తమ్ముడు సీను, నీకు చిన్న బొక్క కనిపించిందంటే దాంట్లో వేలు పెట్టడానికి రెడీగా ఉంటావురా. అయినా లపాకి తుపాకీ అంటూ నా మీద ఇద్దరు సెటైర్లు వేస్తారు ఎందుకురా? నేను చెప్పేది ఆలకించకుండానే. నువ్వు మాత్రం తక్కువ మింగావా డబ్బులు? నువ్వు కూడా మింగావు కదరా.
వారిని నీ గుండుకో దండం గాని ఇంతకీ విషయం చెప్పరా బాబు, ఎందుకు హ్యాపీగా ఉన్నారు ఆ విషయం చెప్పండి ముందల.
ఏం లేదన్నా, మా ఇంట్లో నలుగురు ఉన్నామన్నా. మా అమ్మ, మా నాన్న, నేను, మా తమ్ముడు. మా తమ్ముడు గుంట బచ్చగాడు అనుకో, వాడికి ఓటు లేదనుకో, ఓటుకి నాలుగు వేలు చొప్పున ముగ్గురికి మూడు నాలుగు పన్నెండు వేలు. అదేవిధంగా మా అమ్మకి చీర జాకెట్టు, మా నాన్నకి ప్యాంటు షర్టు, నాకు ప్యాంటు షర్టు, మా తమ్ముడికి లాగు చొక్కా ఏ పార్టీ వాళ్ళు ఇచ్చారన్న. ఇదే విధంగా బి పార్టీ వాళ్ళు కూడా ఒక ఐదు వేలు ఎక్స్ట్రా వేసి ఇచ్చారు. చాలా హ్యాపీ అన్న, డబ్బులు బాగా ముట్టినాయి రెండు పార్టీల నుంచి.
అరే గుండు సీను, ఏంటి రెండు పార్టీ వాళ్ళు ఇచ్చారంటే మీకు డబ్బులు? చాలా గ్రేట్ రా, అయితే బాగా మింగే ఉంటారు.
అవునన్నా, జస్ట్ ఫార్టీ థౌజండ్ రెండు పార్టీల దగ్గర నుంచి తీసుకున్నాం. మరి అందుకే ఇంత హ్యాపీగా ఉన్నాం. తక్కువ డబ్బులు ఇచ్చారటనా, దగ్గర దగ్గర ముప్పై నలభై వేలు ఇచ్చారు రెండు పార్టీలు కలిపి. హ్యాపీగా ఉండకపోతే ఏం చేస్తాం?
ఏ పార్టీ వాళ్ళు బి పార్టీ వాళ్ళు గుండు సీను గాడికి డబ్బులు ఇచ్చారు, ఓకే. వాడు హ్యాపీగా ఉన్నాడు, గంతులేస్తున్నాడు, ఓకే. మరి నువ్వెందుకురా గంగిరెద్దులాగా డ్యాన్స్ వేస్తున్నావు? నీకేమిచ్చారు పార్టీ వాళ్ళు?
అన్నా, ఏ పార్టీ వాళ్ళు బి పార్టీ వాళ్ళు గుండు సీనిగాడికి ఇచ్చిన దానికన్నా నాకు ఓ పదివేలు ఎక్స్ట్రానే ఇచ్చారన్నా, అందుకే హ్యాపీగా ఉన్నాను. ఏ నీకు ఏ పార్టీ వాళ్ళు డబ్బులు ఇవ్వలేదా? ఆ ఇచ్చినా నువ్వేం తీసుకుంటావులే అన్నా, నీతి నిజాయితీ తొక్క తోటకూర అంటూ ఏదో పెద్ద పెద్ద డైలాగులు చెప్తావు కదా, తీసుకోవాలే నాకు తెలుసు.
అరే తమ్ముడు సీను, గుండు సీను, ఎలక్షన్స్ పుణ్యమా అని రెండు పార్టీల దగ్గర నుంచి బాగా గిట్టుబాటు చేసుకున్నారా. ఇంతకీ సి పార్టీ వాళ్ళు మీకు ఏమీ ఇవ్వలేదా?
అదో పకోడీ పార్టీ అన్న, ఎప్పుడు చూసినా ప్రజలకి అది చేద్దాం ఇది చేద్దాం మంచి చేద్దాం అంటూ తిరుగుతూ ఉంటుంది. ఆ పార్టీ గురించి వదిలే అన్న, దాని గురించి ఎందుకు, అదో పెద్ద వేస్ట్ పార్టీ.
అన్నా సీనన్నా, విద్య వైద్యం బడి గుడి అంటూ బోల్డ్ అని బిల్డప్ కబుర్లు ఇస్తుందన్న ఆ పార్టీ. అంతేగాని ఒక్క రూపాయి పంచిపెట్టిన విషయం లేదు ఇంతకు ముందు. అందుకే ఆ పార్టీ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదన్నా మాకు.
అరే తమ్ముడు సీను, గుండు సీను, డబ్బులు బాగానే మింగారు కానీ రెండు పార్టీల దగ్గర నుంచి ఇంతకీ మీ ఓటు ఏ పార్టీకి వేస్తారా? రెండు పార్టీలు డబ్బులు ఇచ్చినాయి కదా.
అదే అన్న తీవ్రంగా ఆలోచిస్తున్నాం ఏ పార్టీకి ఓటేయాలా అని చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాం. రెండు పార్టీలు డబ్బులు ఇచ్చినాయి కదా, ఈ ఓటు వేయకపోతే బాగోదు, ఫీల్ అవుతారు మన నాయకులు. అందుకే తీవ్రంగా ఆలోచిస్తున్నాం ఏ పార్టీకి ఓటేస్తే బాగుంటది నువ్వు చెప్పు.
అరే తమ్ముడు సీను, గుండు సీను, డబ్బులు తీసుకుంటే తీసుకున్నారు కానీ రెండు పార్టీల దగ్గర నుంచి ఏ పార్టీ అయితే మీకు మంచి చేస్తుందో, మంచి పనులు చేస్తుందో, విద్య, వైద్యం, ఆరోగ్యం అన్నీ సక్రమంగా అమలు చేస్తుందో ఆ పార్టీకే మీరు ఓటేయండి రా. నేను చెప్పింది చెయ్యండి, అర్థమైందా? వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అరే గుండు సీను, మంచి లేదు చెడ్డ లేదు, ఆ క్రాక్ సీన్ కూడా అలాగే చెప్తాడు కానీ మనకి డబ్బులు ఎవరిచ్చారు వాళ్ళకే ఓటేద్దాంరా.
అవునరా తమ్ముడు సీను, ఏ పార్టీ వచ్చినా మనకు చేసేది ఏమీ లేదురా, అందుకే డబ్బులు తీసుకున్న పార్టీకే ఓటేద్దాం.
A few years later.
అరే గుండు సీను తమ్ముడు సీనులా ఉన్నారేటాళ్ళు? అరే గుండు సీను తమ్ముడు సీను ఆగండి రా, ఎన్నాళ్ళైందిరా మిమ్మల్ని చూసి? ఎన్నాళ్ళు ఎక్కడికి పోయారా? అప్పుడెప్పుడో ఎలక్షన్ టైంలో కనిపించారు, మళ్ళీ ఇప్పుడు కనిపిస్తున్నారు. అరే అయినా ఏంట్రా అలా అయిపోయారు? బొచ్చు పీకేసిన కోళ్ళగా ఒకడు, బొచ్చు కుక్కలా ఒకడు తయారయ్యారేట్రా? ఇంట్లో అన్నం పెట్టట్లేదా ఏంటి మీ అమ్మ నాన్నని? ఏట్రా మరీ దారుణంగా తయారయ్యారు?
అవునన్నా, నిన్ను చూసి కూడా చాలా రోజులయ్యిందిలే. మా గురించి ఏం చెప్పమంటావు, మా పరిస్థితి మామూలుగా లేదు. మా ఇంట్లో ఎందుకు పెట్టట్లేదన్నా, పెడుతున్నారు. ఎండుగడ్డి పచ్చగడ్డి మిక్స్ చేసి బాగా పెడుతున్నారన్న.
ఏం చెప్పమంటావులే సీనన్న, పని పాట లేదు, ఉద్యోగం సద్యోగం లేదు, పోరం బోగుల్లా తిరుగుతున్నారు ఊరి మీద పడి, ఇంట్లో బియ్యం లేవు, హాస్పిటల్కి డబ్బులు లేవు అని మా ఇంట్లో పేరెంట్స్ మమ్మల్ని అంటున్నారన్న. అయినా విపరీతమైన ఖర్చులు పెరిగిపోయినాయి, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, పని చేయడానికి పని లేదు. మేమే కాదన్నా, నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి పరిస్థితి ఇదే, ఇలాగే ఉంది అని మా పేరెంట్స్ మమ్మల్ని బాగా దెప్పి పొడుస్తున్నారన్న. అయినా సీనన్న, నియోజకవర్గంలో ప్రజలు ఇబ్బంది పెడితే మా ఇంట్లో మమ్మల్ని అంటున్నారేటన్నా, ఇదేమన్నా న్యాయమా? నువ్వే చెప్పు.
అవును సీనన్న, మా ఇంట్లోనే కాదు సీనన్న, మేము ఓట్లేసి గెలిపించుకున్నాం నియోజకవర్గంలో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు సీనన్న. ఆ రోజు డబ్బులు తీసుకుని ఓటేయడం చాలా తప్పు పని చేసాం. అసలు ఏమీ అర్థం అవ్వట్లేదు సీనన్న, అసలు అభివృద్ధి లేదు. విద్య, వైద్యం, ఆరోగ్యం, సంక్షేమం ఇలా ప్రతీది చాలా అట్టడుగు ప్లేస్లో ఉంది మా నియోజకవర్గం.
అరే అభివృద్ధి లేకపోవడం ఏంట్రా? మీరు ఓట్లేసి గెలిపించుకున్న రాజకీయ నాయకులు ఉన్నారు కదా, ఎమ్మెల్యే, ఎంపీ, కౌన్సిలర్లు, వార్డు మెంబర్లు, కార్పొరేటర్లు, వీళ్ళంతా ఏం చేస్తున్నారా? మీరు ఓట్లేసి గెలిపించుకున్నారు కదా.
ఎందుకు లేరు సీనన్న రాజకీయ నాయకులు? ఉన్నారు. ఎప్పుడో ఓట్ల ఎలక్షన్ టైంలో ఓట్లు అడగడానికి వచ్చారు, ఆ తర్వాత మళ్ళీ కనిపించలేదు. ఒకటి రెండు సార్లు కనిపించారు అంతే. అప్పుడు కూడా మాకు సరైన వైద్యం లేదు, విద్య లేదు, ఆరోగ్యం లేదని అడుగుతూ ఉంటే మీకు ఆ రోజు డబ్బులు ఇచ్చాం కదా, తీసుకున్నారు కదా మీరు, ఇంకా వైద్యం ఎందుకు, ఆరోగ్యం ఎందుకు, డబ్బులు చాలు కదా మీకు అని మాట మాట్లాడి వెళ్ళిపోతున్నారు అంతే. అంతేగాని మా గురించి ఎవడో పట్టించుకునే నాదుడే లేడన్నా. మేము చేసింది చాలా తప్పు అన్నా బాబు. ఆ రోజు డబ్బులు తీసుకోకుండా మంచి వ్యక్తిని ఎన్నుకుని ఉంటే ఈ రోజు మాకు ఆ అవస్థలు ఉండేవి కావు. చాలా తప్పు చేశాం సీనన్న, ఇప్పుడు బాధపడుతున్నాం. ఒక్కడో ఒకే ఒక్క నాయకుడు వచ్చి మా గురించి పట్టించుకునే నాదుడే లేడు.
సరే సర్లే సీనన్న, మా గురించి ఎందుకు కానీ నువ్వెలా ఉన్నావు? ఫేస్ కలకలలాడిపోతుంది, చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు.
నాకేంట్రా, కుక్కలా తిని ఏనుగులా బలిశాను, చాలా హ్యాపీగా ఉన్నాను రా బాబు. నేనేంటి, మా నియోజకవర్గంలో ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ రోజు మీకు చిలక్క చెప్పినట్టు చెప్పాను, డబ్బులు తీసుకోండిరా కానీ మంచి ఎవరు చేస్తారో వాళ్ళకే ఓటేయండిరా అని చిలక చెప్పినట్టు చెప్పాను. మీరు ఆలకించారా? ఆలకించలేదు. ఈరోజు అనుభవిస్తున్నారు, అనుభవించండి. అరే జఫాలు, నేను చూడండి రా, మూడు పార్టీల దగ్గర నుంచి మీకన్నా ఎక్కువ డబ్బులు తీసుకున్నాను. అయినా నాకు నచ్చినోడికే, మంచోడికే నేను ఓటేశాను. మీరు ఉన్నారు ఎందుకు తింగరోళ్ళలాగా ఎవడికి పడితే ఆడికి ఓటేసారు, ఈరోజు అనుభవిస్తున్నారు. అందుకే ఒకటి చెప్పిన మాట వినాలరా. నువ్వు చాలా తెలివైనోడు సీనన్నా, మాకన్నా ఎక్కువ డబ్బులు మింగావు, సరైనోడిని ఎన్నుకున్నావు. మేమే పనికి మాలిన జఫాలం, సరైనోడిని ఎన్నుకోలేదు. నువ్వు చాలా గ్రేట్ అన్నా, సూపర్.
అరే గుండు సీను, తమ్ముడు సీను, మేం గెలిపించుకున్న నియోజకవర్గంలో మాకు ఎటువంటి ఇబ్బందులు లేవురా. విద్య, వైద్యం, ఆరోగ్యం, సంక్షేమం అన్నీ మాకు చాలా సక్రమంగా అమలవుతున్నాయి. మేము సరైన నాయకుడిని ఎన్నుకున్నాం. ఈరోజు చాలా గర్వంగా చెప్తున్నాను, చాలా మంచి నాయకుడిని ఎన్నుకున్నాంరా మా నియోజకవర్గ ప్రజలు. అరే మీరు కూడా ఇప్పటికైనా మించిపోయింది లేదురా. ఈసారి ఎలక్షన్స్లో సరైనోడిని, మీకు ఎవరైతే మంచి చేస్తారో, మీ నియోజకవర్గం బాగా అభివృద్ధి చేస్తారో వాడినే ఎన్నుకోండిరా. డబ్బులు తీసుకోండి, కానీ మంచివాడికే ఓటేయండి. అర్థమైందా? వెళ్ళండి వెళ్ళండి.